నూతన సంవత్సరం రోజున బుధవారం తిరుమల శ్రీవారిని ఇద్దరు గోల్డ్ మెన్లు దర్శించుకున్నారు. వీరిని చూడడానికి భక్తులు ఎగబడ్డారు. బెంగళూరుకు చెందిన రవి ఐదు కేజీల బంగారంతో చేసిన చైన్లు ధరించి స్వామివారిని దర్శించుకున్నారు. అలాగే హైదరాబాద్కు చెందిన కొండా విజయ్ కుమార్ ఐదు కేజీల బంగారంతో ఆలయం వద్దకు వచ్చారు. వీరిని చూసి భక్తులు ఒకింత ఆశ్చర్యాన్ని వ్యక్తం చేశారు.
ఒక్క నిమిషం, వన్ మినిట్. ముందు బా సెకండ్ ముందు బా కొంచెం కొంచెం బాగా చేయండి సార్, కొంచెం కొంచెం బాగా చేయండి
బస్ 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 వెళ్ళమ్మా. అన్న వెళ్ళు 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 bye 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 bus bus bus.
Sir. మీరు అంతా కానీ సార్ బాగా వస్తుంది సార్. సార్ ఏం కాదు సార్.
ఆ సార్లు ఎందుకు టెంపుల్కి వచ్చాము కదా, గుడికి వచ్చింది కదా, ఎందుకంటే
హ్యాపీ న్యూ ఇయర్ నా.
ఎంత వచ్చిందా
నా వన్ సెకండ్ నా దాని ఇక్కడ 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 ఇక్కడ
షాప్ అందరికి
నన్ను ఒకటి
కాశీనాథ్ వచ్చాను.
ఎన్టీ
ఎన్టీవీ
హైదరాబాద్.
కెమెరామెన్ సార్ తీసేది.
అదే నిన్ననే అందరం thank చెప్పుకున్నాం, ఫోన్ నెంబర్ లేదు కానీ రండి.
మన ఫోన్లో తీసుకున్నాం.
అదే అదే ఒక్క నిమిషము, దత్తు వస్తున్నాడు, ఫోన్ కోసం వెళ్ళిండు. దత్తు పటేల్
వచ్చింది హైదరాబాద్.
వెళ్ళిపోయినట్టు.
బండి వచ్చిందా?
కొంచెం ఉన్నాను సెకండ్. మేము బయటకు వచ్చాం, మీరు ఎక్కడున్నారు? లోపల లోపలికి వస్తారా? ఓకే సార్. సార్ ఎక్కడ నా ఫ్రంట్కి వెళ్తాను అయితే. వెళ్ళు వెళ్ళు.
అన్న పంపిస్తాడు.
జ్యోతి వచ్చింది.
అర్థం కాదు యాదంటే గుర్తు పెట్టుకున్నావా నిన్న రాత్రి.
అమ్మాయి భయ్యా
వెళ్ళిపోతున్నా.
బ్రదర్.
ఒక ఫోటో.